అయితే చంద్రబాబు గారు NDDB report వచ్చింది, అందులో కల్తీ ఉందని జరిగిందని చెప్పారు. జగన్ గారు ఏమంటున్నారంటే NDDB report తప్పు, అందులో డిస్క్లైమర్స్ ఉన్నాయి అని చెప్తున్నారు.
తప్పు అని అంటలేదు, తప్పు ఆయన తప్పు అనలేదు.
ఖచ్చితమైంది కాదు,
NDDB report ఇచ్చారు, అందులో ఫారిన్ ఫ్యాట్స్ ఉన్నాయని చెప్పి ఇచ్చారు. కానీ దాని కింద డిస్క్లైమర్స్ అంటే, డిస్క్లైమర్ అంటే కొన్ని షరతులు లాంటివి.
షరతులు
ఏంటి ఆ షరతులు? పైన మేము చెప్పిన విషయాలన్నీ నిజం కాకపోవచ్చు, ఇట్లాంటివి ఉంటాయి, వాటిని డిస్క్లైమర్స్ అంటారు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఏ రిపోర్ట్కైనా సరే మీరు డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళారనుకోండి, టెస్ట్ చేయించుకున్నారనుకోండి, డిస్క్లైమర్స్ ఉంటాయి, ఇటువంటి షరతులు కొన్ని ఉంటాయి.
ఉంటాయి.
డిస్క్లైమర్స్ లేనటువంటి రిపోర్టు అసలు దాదాపుగా ఉండదు. అది ఏదైనా కావచ్చు, కల్తీ నెయ్యి గురించే కాదు, ఏదైనా కావచ్చు. అది కనుక ప్రాతిపదిక అయితే మనం అసలు ఏ రిపోర్ట్ని పట్టించుకోకర్లా. మనం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తాము, ఏదైనా టెస్ట్ చేయించుకుంటాము, మీకు గుండె జబ్బు ఉన్నది అనేటువంటి అనుమానం ఉంది అని చెప్పి రాస్తాడు. కానీ కింద డిస్క్లైమర్స్ ఉంటాయి, ఈ కండిషన్లో ఉండకపోవచ్చు, ఒక్కోసారి ఫాల్స్గా రావచ్చు అని అంటాడు. అందుకని అదే డిస్క్లైమర్ ఉంది కదా ఎందుకని చెత్తబుట్టలో వేయరు మీరు ఆ రిపోర్ట్ని.
ఓకే ఓకే ఓకే
ఆ రిపోర్ట్ పట్టుకొని మళ్ళీ మీరు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారు, అనుమానం ఉందని ఇచ్చారండి చూడండి అని.
వేరే
కాబట్టి పొరపాటు కావడానికి అవకాశం ఉంటుంది అని అన్నంత మాత్రాన అది పొరపాటు అనేటువంటి నిర్ధారణకు రాకూడదు, రారు ఎవరు కూడా. అట్లా వస్తే ఇక ఏ రిపోర్ట్కి అర్థం లేదు. ఈ రిపోర్ట్లో యాక్చువల్గా ఇంటర్ప్రిటేషన్ అని చెప్పి ఇచ్చారు వాళ్ళు. దీనికి అర్థం ఏమిటి అని ఇంటర్ప్రిటేషన్ అంటే, ఇంటర్ప్రిటేషన్లో స్పష్టంగా చెప్పినటువంటి మాట ఇది. స్క్రీన్ మీద ఈ రిపోర్ట్ చూడొచ్చు, NDDB వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్లో ఇంటర్ప్రిటేషన్ అనే దాని కింద ఏమని ఇచ్చాడు? The S value, S అంటే స్టాండర్డ్, స్టాండర్డ్ వాల్యూ అంటే ఇది ఇంత ఉండాలి అనేది standard. S value of all equations for sample coded as అంటే ఆ పర్టికులర్ శాంపుల్ నేమ్ అది AB023655 are falling out of the range as prescribed by method అన్నాడు. అంటే అవన్నీ కూడా స్టాండర్డ్ ఎంత ఉండాలి, ప్రమాణం ఇది, కానీ ఆ రేంజ్గా అవతల యువతలో ఉన్నాయి, అవి కరెక్ట్గా లేవు అని చెప్పాడు ఫస్ట్ పాయింట్.
ఓకే.
సెకండ్ పాయింట్ ఏమంటున్నాడు? If any S value falls outside the corresponding limits, నేను చెప్పిన వాల్యూలో ఉండాలి, నేను 1 నుంచి 3 వరకు ఉండాలి అంటే అది 0 కానీ 4 కానీ ఉంటే బయటికి వెళ్ళినట్టు, లేకపోతే యువతలు ఉన్నట్టు. అట్లా కనుక జరిగితే ఆ కరస్పాండింగ్ లిమిట్స్కి అవతల వెళితే consider the sample to contain foreign fat, సుస్పష్టంగా చెబుతున్నాడు. అట్లా కనుక ఉంటే ఇందులో కల్తీ జరిగిందని, బయటి పదార్థాలు కలిశాయని అర్థము అని సుస్పష్టంగా ఉంది.
దాంట్లో స్క్రీన్ మీద చూడొచ్చు ఆ రిపోర్ట్ని. ఆ రిపోర్ట్లో అంత క్లియర్గా రాశాడు. ఇంకా డిస్క్లైమర్స్ ఏమిటి?
మరి జగన్ గారు అన్నట్టు ఎన్డీడీబీ అంత ఖచ్చితంగా కాదు అన్నప్పుడు ఆయన ఎందుకు సార్ 10 ట్యాంకర్లను రిటర్న్ పంపించారు జగన్ గారు?
ఎవరు?
ఆ రిపోర్టు ద్వారానే కదా 10 ట్యాంకర్లు
లేదు లేదు లేదు. ఏ రిపోర్ట్ ద్వారా? కాదు, no no no.
NDDB report
Jagan గారు ఇప్పుడు ఎట్లా పంపిస్తాడు? అది వచ్చింది మొన్న అయితే
కాదు సార్, అంతకు ముందు.
కాదు, క్లారిటీ ఇస్తాను. నేను ఇంతకుముందు చెప్పాను, for the first time in TTD history ఎన్డీడీబీకి పంపించారు, ఇంతకుముందు ఎప్పుడు చేయాల. నా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి అంతకుముందు మాట్లాడితే ఏమన్నాడంటే, ఇది ఒక నిరంతర ప్రక్రియ అని చెబుతూ, మేము అధికారంలో ఉన్నప్పుడు 16 సార్లు 17 సార్లు పంపించాము. మేమే కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో ఉన్నప్పుడు కూడా 15, 16 ట్యాంకర్లు వెనక్కి పంపించారు. కాబట్టి ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి బాగా లేకపోతే పంపిస్తూ ఉంటారు, కాబట్టి ఇందులో కల్తీ జరిగే అవకాశం లేదు అనేది ఆయన పాయింట్. తేడా ఏమిటంటే, తిరుమలలో ఒక బేసిక్ ల్యాబ్ టెస్టింగ్ ఉంది, అది కూడా తిరుమలలో లేదు, తిరుపతిలో ఉంది.
ఓకే.
తిరుపతిలోనే ఉందనుకుంటాను. నో, తిరుపతిలోనేమో అక్కడ స్టోర్ చేయడానికి ఉంది, తిరుమలలోనేమో చిన్న ల్యాబ్ ఉంది. సో ఎప్పుడైనా కూడా వీళ్ళు వచ్చినప్పుడు టెస్ట్ చేయాలంటే ఆ శాంపుల్ తీసుకుని పై కొండ మీదకి వెళ్ళి చేస్తారనమాట. కానీ that's very basic testing. ఈ అన్ని రకాల పదార్థాలు ఎస్ వాల్యూస్ని టెస్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర తగిన సౌకర్యాలు లేవు. అది అధునాతనమైన ల్యాబ్ కాదు, అది వెరీ వెరీ బేసిక్.
ఇప్పుడు ఆ రిటర్న్ పంపించింది ఆ ల్యాబ్లో రిపోర్ట్.
ఇప్పుడు ఏమిటంటే ఇందులో రెండు రకాలు. ఒకటి ఏంటంటే చాలామందికి అనుభవం ఉండటం చేత కిచెన్లో చూడగానే ఈ నెయ్యిలో ఏదో కల్తీ ఉంది అని అనుమానిస్తారు. సో ఈ ల్యాబ్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏదో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 2-3 ప్రమాణాలు, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు ఎన్డీడీబీ, ఇంతకుముందే నేను చూపించిన ఆ ఫార్మ్లో 40-50 ప్రమాణాలలో చేశారు, ఒకటి కాదు రెండు కాదు. అదే తిరుమలలో ప్రస్తుతం ఉన్నటువంటి ల్యాబ్ 2-3 ప్రమాణాలు, అంతకంటే ఎక్కువ చేయడానికి లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి వాళ్ళ వరకు వాళ్ళు చేసి ఇందులో ఏదో కొంచెం అనుమానం ఉంది అనుకుంటే రిజెక్ట్ చేసిన మాట వాస్తవం. అంటే దీనికి వెనక ఒక కథ ఉంది. అదేంటంటే ఇదంతా కూడా నాటకం యాక్చువల్గా. ఇంతకుముందు ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు కదా. సో కంపెనీ ఏదన్నా ఇట్లా పంపిస్తుంది ట్యాంకర్లని, 6 ట్యాంకర్లను పంపిస్తే అందులో ఒక ట్యాంకరు కల్తీ ఉందని అనుమానంగా ఉంది, రిటర్న్ చేస్తున్నామని రాస్తుంటారు. సో that అందరూ పనిచేసినట్లు ఉంటుందని. ఆ తర్వాత ఆ ట్యాంకర్ వెళ్తుంది, వెళ్ళి ఇంకో ట్యాంకర్లో ఫిల్ చేసుకుని అదే ట్యాంకర్ మళ్ళీ వచ్చేది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. వాస్తవం కాదో తెలియదు ఇదంతా. సో గతంలో జరిగిన దానికి దీనికి తేడా ఉంది. నిజమే, గతంలో కూడా వెనక పంపించిన మాట వాస్తవం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట కూడా కరెక్టే.
That's not NDDB report.
NDDB అనేది మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, first time in the history of TTD మొన్న జులైలో మాత్రమే పంపించారు.
Right right.
అంతకుముందు ఎన్నడూ కూడా ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించలేదు. ఎన్డీడీబీ ల్యాబ్ అంటే ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్. ఎన్ఏబిఎల్ అనేది టాప్ సంస్థ అన్నమాట. అది వాళ్ళు అక్రెడిటేషన్ ఇస్తారు ఎవరికైనా. ఎన్డీడీబీ అనేది పెద్దది. ఎందుకు పెద్దదంటే అమూల్ ఉంది కాబట్టి గుజరాత్లో ఆనంద్లో పెట్టారు ఎప్పుడు, చాలా పెద్ద ల్యాబ్ అది. ఆ ల్యాబ్ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తాయి ఇవన్నీ కూడా, NABL ఇవన్నీ. ఇక్కడ ఇంకొకటి ఉంది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటాడు. అదేంటంటే అసలు టెండర్ కండిషన్లోనే ఏమైనా ఉంటుందంటే NABL certified lab యొక్క సర్టిఫికేట్ కూడా పెట్టాలి మీరు దాంతోపాటు అంటాడు, ప్రతి ట్యాంకర్తో పాటు. అది కూడా చాలామంది మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, అది కూడా కరెక్టే. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే ఈవో గారు కూడా చాలాసార్లు చెప్పాడు, వాళ్ళు వెళ్ళి ఒక సర్టిఫికేట్ అంటించి తీసుకొస్తున్నారు, అది నిజమో కాదో డబ్బులు ఇచ్చి తీసుకున్నావో మనం క్రాస్ చెక్ చేసుకోవాలి కదా అప్పుడప్పుడు.
రైట్.
వీళ్ళు తీసుకొస్తున్న సర్టిఫికేట్ తీసుకొస్తున్నాడు బాగానే ఉంది, కరెక్టో కాదో తెలియదు. కానీ క్రాస్ టెస్టింగ్ చేయాలి అంటే మీకు కేపబిలిటీ ఉండాలి, మీరు చేయించుకోవాలి. ఇంతవరకు ఎప్పుడు బయటికి పంపించలా. ఎందుకు బయటకు పంపించలేదు? వారం పడుతుంది, వారం అయితే ఇక్కడ నెయ్యి చెడిపోతుంది.
రైట్.
సో వాళ్ళు పంపించేవాళ్ళు కాదు. అందుకని ఇప్పుడు కొత్తగా ప్రపోజల్ ఏంటంటే, ప్రపోజల్ కాదు, అప్రూవ్ కూడా అయిపోయింది. NDDB వాళ్ళ సహకారంతో తిరుమలలో అత్యంత ఆధునిక ల్యాబ్ని పెడుతున్నారు. జనవరి 2025 నుంచి ఆపరేషన్లు కాబోతోంది. అది ఆ మాత్రం లేటు కూడా ఎందుకు అవుతోందంటే అందులో వాడే ఎక్విప్మెంట్ అంతా కూడా మేము విదేశాల నుంచి ఇంపోర్ట్ చేయాలని చెప్పారట NDDB వాళ్ళు. ఇంకొక పాయింట్ ఏమిటంటే NDDB వాళ్ళు డొనేషన్గా ఆఫర్ చేస్తున్నారు, 75 లక్షల రూపాయలు వర్త్ అవుతుంది, మేము ఉచితంగా ఇస్తామని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఆ కార్యక్రమాలు మరోవైపు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ మనం మాట్లాడుతుంది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటల్లో అసలు వాస్తవం ఉందా లేదా అనేది.